తెలుగుదేశం ప్రభుత్వం వారు అలాగే లోకేష్ యువగళ యాత్రలో కూడా మన కోట్ల ఫంక్షన్ హాల్లో ఈ అక్వా పరిశ్రమ గురించి, కరెంటు గురించి ప్రత్యేకంగా మన మాజీ ఎమ్మెల్యే రామరాజు గారు ఈ అక్వా పరిశ్రమని, కరెంటుని అన్ని ఛార్జీలు తగ్గిస్తాం, మొత్తం అంతా ఒకే రేట్లో పెడతాం అని చెప్పిన ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం కనీసం దాన్ని నిలకడగా కూడా లేకుండా ఇంకా బాదుడే బాదుడిని కరెంటు ఛార్జీలు పెంచుతూ అనేక రకాలుగా గురవుతున్నాం. అలాగే ఈ అక్వా పరిశ్రమలో కూడా ఆ రోజుని ఆదుకుంటా ఉన్నారు. ఆ రోజు 100 రూపాయలు రా మెటీరియల్ సోయా కానీ, ఫిష్ మీల్ కానీ, ఇవి కానీ అన్నీ అధిక రేట్లో ఉంటే జనం అందరూ జే ట్యాక్స్, జే ట్యాక్స్ రేట్లు పెరిగినాయి అన్నారు. ఈరోజు అదే 100 రూపాయలు ఉన్న సోయా 40 రూపాయలు, 50 రూపాయలకు వస్తే 1 రూపాయి, 2 రూపాయలు మాత్రమే ఈ రైలు ఫీల్డ్లో తగ్గించారు. మరి ఆరు అక్వా పరిశ్రమను ఆదుకుంటానన్నారు కాబట్టి ఈ తగిన చర్యలు తీసుకోవాలని, ఈ రైతుల్ని బాగు చేయాలని కోరుకుంటూ మీ అందరికీ తెలియజేస్తాను.